Navata టీవీకి స్వాగతం. ముందుగా Navata TV ప్రేక్షకులకి, తెలంగాణ రాష్ట్ర భక్తులకి కూడా బోనాల పండుగ పండుగ సంబరాల శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ మన ప్రెసిడెంట్ అయినటువంటి చంద్రశేఖర్ గారు ఉన్నారు. మరి ఆయన అడిగి మరి అమ్మవారికి ఎన్ని సంవత్సరాల నుంచి సేవలో ఉన్నారు, ఆమె యొక్క మహత్యం ఆయన మీద ఎలా ఉంది, ఎలాంటి కార్యక్రమాలు ఈ సంవత్సరం జరగబోతున్నారు అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. చెప్ చెప్పండి సార్, ముందుగా మీకు బిహెచ్ఎల్ బోనాల పండుగ శుభాకాంక్షలు. సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు, అలాగే ఆమె యొక్క కరుణ కటాక్షాలు ఏ విధంగా, అంటే కొన్ని మ్యాజికల్ వర్డ్స్ జరుగుతూ ఉంటాయి, ఇలాంటి విశేషాలు మా భక్తులకి మీ తరఫున చెప్పండి.
జై మాత్రే నమః. శ్రీ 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 పెద్దమ్మవారి ఆలయం బోనాల సందర్భంగా ప్రేక్షకుల ప్రేక్షకులకి నేను పట్టుకున్నా.
వస్తుంది వస్తుంది.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం వచ్చి మాకు కవర్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. భక్తులందరికీ కూడా పెద్దమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ తెలంగాణ సంస్కృతిలో ఈ బోనాల పండుగ అనేది అతి ముఖ్యమైనది. మన తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా ఉండే ఈ బోనాల పండుగని శ్రీ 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 పెద్దమ్మ టెంపుల్లో చాలా అతి వైభవంగా జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దినదినాభివృద్ధిమానంగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా బాగా జరిపించడానికి టెంపుల్ కమిటీ వారు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి గత ఒక నెల రోజులుగా టెంపుల్ కమిటీ వారు అహర్నిశలు పనిచేస్తూ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు వాళ్ళ శాయశక్తులు అహర్నిశలు పనిచేసి ఈ టెంపుల్ నిర్వహించబట్టినటువంటి ఈ బోనాల పండుగని అతి వైభవోపేతంగా జరపడానికి కృషి చేస్తున్నారు అనమాట. అదేవిధంగా బిహెచ్ఎల్ మేనేజ్మెంట్ తరఫున కూడా అన్ని రకాల సహకారాలు అందుతున్నాయి. అటు టౌన్షిప్ అడ్మినిస్ట్రేషన్ కానీ, హెచ్ఆర్ కానీ, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా మన పోలీస్ శాఖ వారు కూడా అందరితోటి సమన్వయం చేసి ఈ బోనాల పండుగ వైభవపేతంగా జరగడానికి అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాము. క్రితం సంవత్సరం అతి రోజు ఆఫీస్కి వెళ్తుంటే చూస్తుంటాము. ఆయువు, ఆరోగ్యం.
అమ్మ చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు ఒక మాట అలాంటివి ఏమన్నా అంటే అమ్మ Thank you very much.
Thank you. ఇది ఇది ఉండండి, ఇప్పుడే ఎవరు చేద్దాం, వీళ్ళే చేద్దాం.
నేను శేఖర్.
మీరు కూడా పెద్దోళ్ళే కదా.
ఇస్తాను అందరికీ. మీ ప్రేక్షకులు ఉండండి. మేము మా యొక్క ప్రేమతో మీ అమ్మవారి యొక్క కానుకగా.